ఓం శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఓం శ్రీ శుభంకర్య నమ అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్య నమ కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు చంద్రగ్రహణ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం ఈ యొక్క కుంభరాశి వారికి ఈ చంద్రగ్రహణము ఆర్థిక పరిస్థితులపై కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది ఆర్థికము అంటే తెలుసు కదండి ధనము ఈ యొక్క ధనం మీద కొంత ప్రతికూల వాతావరణం చూపిస్తుంది కాబట్టి ఎవరికి అప్పు ఇవ్వరు కానీ ఎవరికైనా ఇచ్చిన వాళ్ళు ఇస్తారు అనుకుంటే పాపం ఒక ఆశతో ఉంటారు కొంత జాగ్రత్తగా ఉండండి లేని ఎడల మన దగ్గర డబ్బు ఉందని చెప్పి పసిగట్టి మన చుట్టూ కందరేగల్లాగా తిరుగుతూ ఉంటారు గోతికాడి నక్కల్లాగా ఉన్నదంతా దోచుకెళ్దాము కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తస్మాత్ జాగ్రత్త ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని తెచ్చిపెడుతుంది అలాగే ఊహించని ఖర్చులు కూడా వస్తుంటాయి ఎక్కువగా ఈ ఖర్చులు ఒక రకంగా చాలా మంచిదే కానీ అయినప్పటికీ ఈ సందర్భంలో మీకున్నటువంటి స్థితిగతుల రీత్యా ఇది చాలా భారాన్ని తెచ్చిపెడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి అప్పులు చేయకండి అప్పులు ఇవ్వవద్దు మధ్యవర్తిత్వం ఉండకండి ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఇబ్బంది పడవద్దు ఇబ్బంది పడి ఒత్తిడి తెచ్చుకుని అనారోగ్యపాలు కాకండి అలాగే తమకు మించినటువంటి పనులని చెయ్యొద్దు ఎవరెవరో చేశారని చెప్పి వాళ్ళని ఎవరినో చూసుకుని మనం వాతలు పెట్టుకుంటే మనకి కష్టం మన స్థితిగతులను బట్టి మనం పనిచేయాలి ఎవరో చేశారు ఏదో చేశారు కాదు ఎవరో చప్పట్ల కోసం మనం పని చేయకూడదు మనకి సంతృప్తి అని అనిపిస్తే చేయాలి కాబట్టి అటువంటి ఆలోచనలు చేయకండి మెప్పు పొందించేటువంటి పనులు చేయటం ద్వారా కొంత ఇబ్బంది పడతారు ఖరీదైనటువంటి వస్తువుల మీద శ్రద్ధ అవసరము చంద్రగ్రహణ ప్రభావం చేత కొంత అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఉద్ధృతమవుతాయి తస్మాత్ జాగ్రత్త క్షేత్ర దర్శనములు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి నారాయణ దర్శనము విష్ణు దర్శనము విష్ణు దేవాలయాలు కానీ గో వెంకటేశ్వర స్వామి దేవాలయాలను కానీ దర్శించటము అక్కడ ఏదైనా ఒక మంచి సేవని చేయటము చాలా ఉపయుక్తమవుతుంది కుంభరాశి వారికి చంద్రగ్రహణం చేత అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిట్రా అంటే చాలామంది ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు చంద్రగ్రహణము ఉన్నది అని అనుకుంటున్నారు ఇది చంద్రగ్రహణం ఉన్నమాట వాస్తవం అయినప్పటికీ ఇది మన భారతదేశానికి ఏమాత్రము ఆపాదించదు అమెరికా ఇత్యాది దేశాలలో ఉన్నది తప్ప భారతదేశములో దీనికి ఎటువంటి నియమాలు కానీ పాటించాల్సిన అవసరం లేదు కానీ ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం చేత కొన్ని కొన్ని రాసుల వారికి ఇబ్బందియుక్తంగా మారవచ్చు కొంతమందికి అనుకూలంగా కూడా ఉండవచ్చు ఇది కూడా తాత్కాలికము మాత్రమే తప్ప మరొకటి కాదు ఎటువంటి శాంతులు పూజలకి అవశ్యం లేదు తెలుసుకుంటాం వరకే ఈ ప్రభావం ఏదైనా ఉంటుందా అని ఎందుకంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు పౌర్ణమి బుధవారం రోజున ఈ చంద్రగ్రహణము మనకి ఏమాత్రము లేదు రాత్రికాలంలో ఉంటుంది కానీ భారతదేశంలో ఏమాత్రము లేదు ఎవరైతే కనుక విదేశాలలో ఉన్నారో అమెరికా ఇత్యాది దేశాలలో ఉన్నటువంటి వారికి కొంతమందికి గ్రహణ ప్రభావం ఉంటుంది వారు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా గ్రహణము ఏ సమయంలో సంభవించిందో చూసుకుని ఆ సమయానికి ఒక గంటకు కానీ రెండు గంటల ముందు కానీ ఏమీ తినకుండా ఉండాలి గ్రహణము విడిచిన తర్వాత ఉదయాన్నే నిద్రలేచి తొందరగా కాలకృత్యములు నిర్వర్తించుకుని దీపారాధన చేసిన తర్వాత ఏదైనా భుజించడం మంచిది ముఖ్యంగా అమెరికా దేశాలలో ఉన్నటువంటి వారు ఈ యొక్క ఆర్థికమైనటువంటి కొన్ని ఇబ్బందులకు గురయ్యేటువంటి సందర్భం ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం చేత కాబట్టి కొంత ఏ గ్రహాలు ఈ యొక్క ప్రభావితమైనటువంటి సమయంలో కొంత జాగ్రత్తకి వారు సంకల్పం చేసుకుంటాం మంచిది జాగ్రత్తగా ఉండాలి ప్రయాణం చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఒక వ్యవహారంలో మాట్లాడేటప్పుడు కానీ తడబడకుండా ఉండటం చాలా అవశ్యము చాలా మంచిది ఆరోగ్యం కూడా నిలకడగా ఉండటానికి మీరు ఈరోజు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలే ప్రయోజనాత్మకంగా మీకు ఉంటాయి తప్పనిసరిగా విదేశాలలో గ్రహణము ఎక్కడైతే కనుక కనబడుతుందో అటువంటి ప్రదేశాలలో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండటం అవశ్యం మరి భారతదేశంలో తప్ప ఇది ఎక్కడ కనబడుతుంది అంటే ఇతర దేశాలు అంటున్నారు ఎక్కడ కనబడుతుంది అని మీకు అనిపిస్తే కనుక యూరప్ దేశాలలో ఈ యొక్క గ్రహణము కనిపించేటువంటి సందర్భాలు ఉన్నాయి అలాగే ఉత్తర దక్షిణ అమెరికా ఆఫ్రికా అట్లాంటికా మహాసముద్రము ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతాలలో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది అక్కడ ఎవరైనా మన హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి వారు హిందూ సాంప్రదాయాలను పాటించేటువంటి వారు ఉంటే తస్మాత్ జాగ్రత్త ఎందుకంటే గ్రహణ ప్రభావము ఎక్కడైనా ఒకటే ఎందుకంటే మనము అటువంటి వాటిని పూర్తిగా విశ్వసిస్తాము కాబట్టి ఆ ప్రభావము కొంచెం ఉన్నా కూడా చాలా ఇబ్బంది పడతాము తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గురువారం రోజు పొద్దున్నే వెళ్ళి దర్శనాన్ని చేసుకుని స్వామివారికి మీకు తోచిన విధంగా సేవాది కార్యక్రమాలు చేసుకోండి అలాగే స్వయం పాకం బ్రాహ్మడికి దానం ఇవ్వండి అంటే భోజన పదార్థాలు లేని ఏడల చక్కగా రాగి పాత్ర కానీ తెల్ల వస్త్రము కానీ ఏదైనా ఆవు నెయ్యి కానీ ఇత్యాది వాటిని అక్కడ ఉన్నటువంటి పూజారులకి దానం ఇవ్వండి లేదు అక్కడ మేము చేయలేకపోతున్నామంటే భారతదేశంలో మీ పేరుతో ఎవరి ఏదైనా ఒక దేవాలయములో చక్కగా వీటిని దాన ధర్మాలు ఇచ్చి గ్రహణ దోషాన్ని నివృత్తి చేసుకోండి కలియుగంలో మానవాళి అనేక అనేక కష్టాలతో జీవనాలను గడుపుతూ ఉంటారు వాటికి గల కారణాలు ఏమిట్రా అంటే అతి ముఖ్యంగా పితృశాపం వలన అభివృద్ధి లేదండి సంతానం కలగట్లేదు పితృశాపం వలన ఇంట్లో బ్రహ్మచర్యముతో ఎక్కువ మంది ఉంటున్నారు లేకపోతే పితృశాపాల ద్వారా పెళ్ళైనప్పటికీ కూడా విడివిడిగా ఉంటున్నారు పిల్లలు పుట్టట్లేదు అభివృద్ధి లేదు ఒకప్పుడు చాలా బాగుండే వాళ్ళము ఇప్పుడు క్రమేపీ అప్పుల పాలైపోయాము అవమాన పాలైపోయాము దుఃఖంలో ఉంటున్నాము ఆడపిల్లలకి ఒక పెళ్లి కాదు నాలుగైదు పెళ్ళిళ్ళు అవటము రెండు మూడు పెళ్ళిళ్ళు అవ్వటము జరగటము అలాగే పురుషులు నలభై సంవత్సరాలు వచ్చిన యాభై సంవత్సరాలు వచ్చిన వివాహం కాపోవటము కళావిహీనముగా తయారవటము ఇదంతా కూడా పితృశాపం వల్ల జరుగుతూ ఉంటుంది అటువంటి పితృశాప నివృత్తి చేసుకుంటానికి మనకి మహాలయములు అనేటువంటి ఒక పక్షం కలదు అది ఎప్పుడంటే భాద్రపద మాసములో కృష్ణపక్ష పాఢ్యమి అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి అలాగే అక్టోబర్ రెండో తారీఖు వరకు అమావాస్య వరకు పదిహేడు రోజుల పాటు మహాలయ తిథులుగా చెప్తారు అంటే పాఢ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను తిథులలో ఏదో ఒక తిథిన మన ఇళ్లల్లో మన తల్లిదండ్రుల్లో ఎవరైనా పెద్దవారు మరణించి ఉంటే వారి పేరు మీద మన తరము కోసమై స్వయంపాకం దానం ఇవ్వటము విశేషమైనటువంటి దాన ధర్మాలు చేయటము చేస్తూ ఉంటారు ఇలాంటి ఒక శుభ సమయంలో శ్రీ శుభంకరీ సేవా సమితి నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు కృష్ణ ద్వాదశి ఆదివారం రోజున మన వృద్ధ గోశాల అంటే ఇక్కడ అంతా కూడా ముసలి ఆవులు ఉంటాయి ముసలితనము ఆవులు రైతుకు బరువుగా ఉన్నటువంటి ఆవులను తెచ్చి మేము పోషిస్తూ ఉంటాం వాటి సన్నిధిలో నారాయణ బలి అనేటువంటి ఒక హోమాన్ని అక్కడ మనం ఆచరణ చేస్తున్నాం పితృశాంతి కోసమై దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గోవచ్చు అది చాలా సులభం పరోక్షంగానైనా ప్రత్యక్షంగా మీరు రాదలిచి అక్కడ పాల్గొదలిచినా మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ వివరాలను తెలిపినట్లయితే ఎలా పాల్గోవాలో వారు చెప్తారు నారాయణ బలిలో పాల్గొనడం ద్వారా ముఖ్యంగా పితృషా పరివృత్తి మనకు జరుగుతుంది కుటుంబ అభివృద్ధి గృహములో కళ్యాణములు జరుగుతాయి ఆనందము విరజిల్లుతుంది అపారమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు వీరందరూ కూడా నారాయణ బలిలో పాల్గొనండి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదివారము ద్వాదశి జరిగేటువంటి యొక్క నారాయణ బలిలో మీరు మీ యొక్క కుటుంబంలో ఎవరైతే కనుక మరణించి ఉన్నారో వారి పేరుతో నారాయణ బలి కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మరణించిన వారికి మోక్షం లభిస్తుంది గోవు వైతరణీయ నది ఎవరైతే కనుక మన ఇళ్లలో మరణించిన వారు ఉన్నారో వారిని ఆ వైతరణీయ నదిని అట్టే దాటి వేస్తుంది తద్వారా వారు మోక్షానికి వెళతారు మనకి ఉన్నటువంటి దారిద్ర్యములన్నీ కూడా తొలుగుతాయి జై శుభంకరి